మరి మన టీఆర్ఎస్ లో జాయిన్ అయ్యి ఉప ఎన్నికలు అయినాయి. ఆ సందర్భంగా మరి ఎన్నికలైతే మరి ప్రజలు పోచారం శ్రీనివాసరెడ్డికి టీఆర్ఎస్ కు పట్టం కట్టడం జరిగింది. నేను అప్పుడు గ్రహించాను, అయ్యా ఈ ప్రజలు ఇప్పుడు తెలంగాణ కోరుతా ఉన్నారు మీద. అదే పోచారం శ్రీనివాసరెడ్డి వస్తే బీవీ పాటిల్ ఓటేయండి, మీ సేవ చేస్తారని పోచారం శ్రీనివాసరెడ్డి రెండు సార్లు బీవీ పాటిల్ గారు గెలిపించినారు. మరి బీవీ పాటిల్ ఏమైనా పని చేసిందా? మీకు ఏమైనా పని చేసిందా అడుగుతున్నాను. మరి నేను మీ ఎంపీగా ఈ కుర్లా బీర్కూర్ బ్రిడ్జ్ యాభై కోట్ల రూపాయలు మంజూరు చేయించి బ్రిడ్జ్ చేయించిన ఘనత మీ ఎంపీగా సురేష్ షెట్కార్ గారిని కూడా చెప్తున్నా. యాభై కోట్లమ్మ. ఆ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి ఉప ఎన్నికల సందర్భంగా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి వారి కోరి మా ముఖ్యమంత్రి ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వము మీ ఎంపీగా యాభై కోట్ల రూపాయలతో మంజూరు చేయిస్తే ఈరోజు ఈ బ్రిడ్జ్ ఈరోజు మీకు అందుబాటులో వచ్చిందని కూడా మనం చేస్తా ఉన్నాను. అంటే ఈ విధంగా ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి మీరందరూ కూడా ఇవన్నీ కార్యక్రమాలు రావాలంటే రేపు కేంద్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితేనే మనకి ఇవన్నీ సదుపాయాలు వస్తాయి. దయచేసి సమయం ఎక్కువైంది, ఎక్కువ మాట్లాడకుండా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి చేతుకు ఓటేసి గెలిపిస్తారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ
చేతి గుర్తు. కేసీఆర్ ఏమి ఇచ్చేది? అదే కాకుండా మా అక్కలకు ఇల్లు కట్టుకోమని ఇల్లు ఇచ్చిండు. ఇక్కడ చాలా మందికి బిల్లు రావాలని చెప్పి ఆ బిల్లు ఇచ్చే బాధ్యత మాది. ఎవరికైతే బిల్లు రాలేదో అందరికీ బిల్లు ఇప్పించే బాధ్యత మాది, మా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం. అదే కాకుండా బీర్కూర్ బీర్కూర్లో మాకు మంచి మెజార్టీ ఇచ్చింది కాబట్టి మీకు ఎంతమంది కట్టుకుంటే అంతమందికి ఐదు లక్షలు బీసీలకు, ఓసీలకు, మైనార్టీలకు, ఆరు లక్షల రూపాయలు ఎస్సీలకు, ఎస్టీలకు ఇండ్లు ఎన్ని కట్టుకుంటే అన్ని ఇండ్లు ఇచ్చే బాధ్యత మాది. అవి మీ అకౌంట్లే పడతాయని చెప్పి మా అక్కలకు చెల్లెళ్ళకు తెలియజెప్తా ఉన్నాను. ఐదు సంవత్సరాల లోపల బీర్కూర్లో ఒక్క పూరి గుడిసి ఉండొద్దు, ఒక్క గరీబుల ఇల్లు ఉండొద్దు, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకుందామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే గిన్ని స్కీములు వస్తాయి. కేసీఆర్కి వస్తే ఏమొస్తుంది? కేసీఆర్ ఏం చేసి లాస్ట్ కంటే బీబీ పార్టీతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని నిన్న మొన్న దాకా ఉరుకులాడిండు ఉరుకులాడిండు. ఇప్పుడు నిన్న ఇవాళ ఏం చెప్తున్నట, వేస్తే నాకు ఓటు వేయర్రి, లేకుంటే కాంగ్రెస్ మాత్రం వేయద్దు, బీజేపీ వేయాలని చెప్తున్నట. ఈ దొంగ ఆట ఏంది అని అడుగుతున్న ప్రజలను ఇవాళ. అంటే నీ డ్రామా ఏంది, నీ పని అయిపోయిందని చెప్తున్నావు నువ్వే. కాబట్టి మీ అక్క
తలుచుకున్నాను. నేను Two thousand nine to two thousand fourteen అంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యన మీ ఎంపీగా ఉన్నాను. అప్పుడు మీ ఎంపీగా ఉన్నప్పుడు యావత్ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కావాలని తీవ్ర ఉద్యమం. మరి అటువంటి సమయంలో మేమంతా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా ఎంపీలమైనాం. కానీ మా రాజశేఖర రెడ్డి గారు పోయిన తర్వాత పరిస్థితులు మారినాయి తెలంగాణలో. మారిన తర్వాత ప్రజలు మేము ఎక్కడ పోయినా యువకులు నిలదీసినారు. బాన్సువాడకు వచ్చిన సార్ మా తెలంగాణ మాకు కావాలా, మీరు ఎంపీగా మీరు ఏం చేస్తా ఉన్నారు, పోరాడతారా లేరా అని. అప్పుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన టీడీపీలో ఉండి మరి మన టీఆర్ఎస్లో జాయిన్ అయ్యి ఉప ఎన్నికలు అయినాయి. ఆ సందర్భంగా మరి ఎన్నికలైతే మరి ప్రజలు పోచారం శ్రీనివాసరెడ్డికి టీఆర్ఎస్కు పట్టం కట్టడం జరిగింది. నేను అప్పుడు గ్రహించాను, అయ్యా ఈ ప్రజలు ఇప్పుడు తెలంగాణ కోరుతా ఉన్నారు, మరి మా ప్రజ ప్రజల అనుగుణంగా మనం కూడా కాంగ్రెస్ పార్టీ గట్టిగా పార్లమెంట్లో పోరాడాల. మరి అందులో భాగంగానే మొత్తం మా తెలంగాణలో పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీ ఎంపీలము. మరి రోజు సోనియా గాంధీకి రాహుల్ గాంధీ ముంగడ పార్లమెంట్లో తెలంగాణ బిల్లు వస్తుంది, గల్లీలో కాదు పార్లమెంట్లో పాస్ కావాలి. మరి పోరాడి మా సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి ఒప్పించి మరి తెలంగాణ బిల్ పాస్ చేసుకోవడం జరిగింది. కానీ దురదృష్టం ఏమైంది ఏమైందంటే అందరు కేసీఆర్ పోరాడడం వల్ల వచ్చిందని అనుకున్నారు. కానీ నిజంగా కేసీఆర్ నుంచి రాలేదు. సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ మూడు వందల ఎంపీల ఓటు వేస్తే పార్లమెంట్లో తెలంగాణ వచ్చింది. కానీ దాని లాభము కేసీఆర్ కుటుంబానికి అయింది. పది ఏళ్ళు మీరు చూసినారు. ఇప్పుడు పెద్ద పెద్దలు మండా వెంకటేశ్వర గారు చెప్పినట్లు తెలంగాణ ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మన అప్పులు అరవై వేల కోట్లు ఉండే అరవై ఏళ్ల పాలనలో రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు. మరి ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో కాంగ్రెస్ పార్టీ పదిహేడు వేల కోట్ల రూపాయలు అదన బడ్జెట్ అదనపు నిధులు కేసీఆర్ చేతిలో పెట్టింది. మరి కేసీఆర్ గారు ఈ పది సంవత్సరాల పాలనలో ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రేవంత్ రెడ్డి గారికి ఏడున్నర లక్షల కోట్ల అప్పు చూపించిండు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏడున్నర లక్షల అప్పుని చేతిలో పెడుతున్నాను. ఆయన కాంగ్రెస్ ప్రభుత్వము పదిహేడు వేల కోట్లు చేతిలో పెడితే ఈయన పది ఏళ్ళనే ఏడున్నర లక్షల కోట్ల అప్పు ఇచ్చిండు. అయినా కానీ రేవంత్ రెడ్డి గారు ఒక డైనామిక్ ముఖ్యమంత్రి, ధైర్యవంతుడు. నాలుగు నెలల లోపట్నే మీరు చూసినారు. ఈరోజు మా మహిళా సోదరుమణులకు అందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం, ముప్పై ఐదు కోట్ల మహిళా ప్రజలు ఇప్పటి మహిళలు ప్రయాణం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే పది లక్షల ఆరోగ్యశ్రీ అందుబాటులో వచ్చింది. దాంతో పాటు ఐదు వందల సిలిండర్ కూడా వచ్చింది. ఇంకా చాలా మంది మహిళలకు రాలేదు, వాళ్ళు కూడా మీరు రిజిస్టర్ చేసుకుంటే మీ ఖాతాలో కూడా జమ అవుతాయి. దాంతో పాటు రెండు వందల యూనిట్ ఉచితంగా రా మీకు కరెంట్ ఉచితంగా రాబోతుంది. ఇల్లు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఐదు నుంచి ఆరు లక్షల వరకు మీకు మీరు ఎక్కడ స్థలం ఉంటే అక్కడ కట్టుకోవడానికి ఈరోజు.
తెలంగాణకి ఇంటికి దిగిపోయే రోజు ఏడున్నర లక్షల రూపాయల కోట్ల అప్పుతోని ఇంటికి పోయాడు. ఏడున్నర లక్షల కోట్ల అప్పు రూపాయలతోటి. అంతేనా? పోయేటప్పుడు ఏం చేసిందో తెలుసా? మీకు అక్కడక్కడ ఇల్లు ఇచ్చిన పైసలు బాకీ ఉన్నాయి. నేను అనుకుంటున్నావు కోటగిరిలో కొంచెం ఎక్కువ కట్టిండ్రు, లేదా మీ దగ్గర బీర్కూరులో ఎక్కువ కట్టిండ్రు, ఇంకా పైసలు రాని వాళ్ళు చేతులు ఎత్తమంటే ఎంతమంది ఎత్తారో నాకు తెలుసు. ఇంట్లో పైసలు రాని వాళ్ళు చేతులు ఎత్తుండ్రి అంటే ఎంతమంది ఎత్తారో నాకు తెలుసు. నువ్వు ఎత్తుతున్నావు, ఇక చాలా మంది ఎత్తారు, ఎత్తిస్తే కొంచెం ఉండదు కానీ పైసలు బాకీలు ఉన్నాయి సుమి. మధ్యాహ్నం భోజనం పెడతారు కదా పిల్లలకు, ఇనండి, మధ్యాహ్నం భోజనం పెడతారు కదా పిల్లలకు, ఆరు నెలలు ఎనిమిది నెలల బాకీలు ఉన్నాయి. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పెట్టిన పైసలు ఉన్నాయి. ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి అంటే అది ఏడాది బాకీలు ఉన్నాయి, ఇంకా లగ్గాలు అయిన వాళ్ళయి ఇంకా పైసలు రాలే. నేనేమో తప్పు చెప్తే నన్ను పట్టుర్రి. అవి ఉన్నాయి, షాదీ ముబారక్ పైసలు ఉన్నాయి, దవాఖానలో పోతే ఆరోగ్యశ్రీ పైసలు ఉన్నాయి, కార్డు ఉన్నది మంచికి. పాత రోజుల్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు కంటిన్యూ చేసినప్పుడు ఆరోగ్యశ్రీ ఇస్తే రెండు సంవత్సరాల పైసలు వాళ్ళకు దవాఖానలో బాకున్నాయి, ఒక్కడు కూడా ఆరోగ్యశ్రీ ముట్టుకోవటంలే. ఆరోగ్యశ్రీ అంటే
గారు, బసవరాజ్ పాటిల్ గారు, సమన్వయ కమిటీ సభ్యులు చందు గారు, తర్వాత రాములు యామరాములు గారు, అదేవిధంగా సత్యనారాయణ గారు, కమలాకర్ రెడ్డి గారు, జెడ్పీటీసీ గారు, అశోక్ గారు అందరు రావాలి వెనక మీదకి. వినబడుతుందా మంచిగా? ఓకేనా? అందరు చేతులు లేపు చెప్పాలి అన్న. నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడతా, ఇది మాట్లాడతా, అంతే. కాంగ్రెస్ పార్టీ చేతులు ఉన్న వాళ్ళు చేతులు లేపురు, చేతులు లేని వాళ్ళు లేపకూడదు. ఓకేనా? కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఈరోజు ప్రచారంలో భాగంగా బీర్కూరు గ్రామం ఇచ్చే సందర్భాన ఇక్కడ హాజరైన ఏంది కథ తమాషా చేస్తాను, పక్క తీసుకో. కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా సానపు గంగరామన్న వేదిక మీకు రావాలి. సానపు గంగరామన్న ఎక్స్ సర్పంచ్ వేదిక మీకు రావాలి పెద్దలు. ఈరోజు బీర్కూరు గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున సభ చూసినాక ఇక పోచారం సంగతి మాట్లాడితే బాగుండదు, కానీ తర్వాత లాస్ట్కి చెప్తా. మా అక్కలకు చెల్లెళ్లకు నేను శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, కళామీరులు, పాత్రికేయులకు, మీడియా మిత్రులకు అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మొన్న జరిగిన ఎన్నికల్లో బీర్కూరులో మీరు మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించిన గంగరామన్న రాయే లోపల రైతురా, మెల్లే రైతురా, మరి మెజార్టీ ఇచ్చి చాలా ఆనందమైంది. దానికి శిరస్సు వంచి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను మా అక్కలకు అందరికీ, మా అన్నలకు, తమ్ముళ్లకు. మొన్న జరిగిన ఎన్నికల్లో కేసీఆర్ దురాక్రమణ పాలన గురించి ప్రజలకు విసుగు చెంది కాంగ్రెస్ పార్టీని పట్టం కట్టి కేసీఆర్ను పంపించారు. సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. ఇచ్చిన తెలంగాణను మా ప్రజలకు లాభం చేయాలని చెప్పి సోనియా గాంధీ డైరెక్ట్ ఢిల్లీ నుంచి వచ్చి ఆరు గ్యారంటీలు ప్రకటించింది. మొట్టమొదటి గ్యారంటీ మా అక్కల కోసం, మా చెల్లెళ్ళ కోసం బస్సు ఫ్రీ ప్రకటించింది. బస్సు ఎక్కుతారు అందరూ, బస్సు ఎక్కితే వాళ్ళ చేతులు లేపురి. ఓ మొత్తం ఎక్కిరు, ఇంకా అయిపోయింది, మొత్తం ఎక్కిరు, అందరు పోయేసి బస్సు ఎక్కిరు. సంతోషం ఉంది కదా, ఓకే.